ప్రపంచంలోనే టాప్లో ఉంది. ఈ లోక్సభ ఎన్నికల్లో ఖర్చు అంచనా ఒకటి పాయింట్ ముప్పై ఐదు లక్షల కోట్లు. ఇక ఈసీ ప్రభుత్వం ఇకపోతే ఈసీ ప్రభుత్వం పార్టీలు అభ్యర్థులకు కలిపి లెక్కబెట్టినటువంటి నిపుణులు రెండు వేల పంతొమ్మిదిలో అరవై వేల కోట్లే, ఇక ఇప్పుడు అంతకు రెట్టింపు కానున్నటువంటి ఖర్చు. రెండు వేల పంతొమ్మిదిలో అరవై వేల కోట్లయితే ఇప్పుడు అంతకు రెట్టింపు అయ్యేటువంటి విధంగా ఉందట ఖర్చు. దేశంలో తొంభై ఆరు కోట్ల ఓటర్లు, ఇక ఒక్కో ఓటరు పైన పద్నాలుగు వందల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఏడ ఖర్చు పద్నాలుగు వందల రూపాయలు, ఒక్కో ఓటరుకు పద్నాలుగు వందల రూపాయలు ఖర్చు అట. మరి ఏ ఓటరుకు రూపాయి అందలే ఇంతవరకు. మరి ఎక్కడ పోయినాయి ఈ పైసలన్నీ? ఒక్క ఓటరుకు పద్నాలుగు వందల రూపాయలు ఖర్చు. అమెరికా అధ్యక్ష ఎన్నికల కన్నా ఇదే ఖరీదైనటువంటి ఎలక్షన్. రెండు వేల ఇరవై ఇక యుఎస్ ఎలక్షన్లో ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్ల వ్యయం. మన ఎన్నికల ఖర్చు ప్రపంచంలోనే టాప్. మన ఎన్నికల ఖర్చు ప్రపంచంలోనే టాప్ ఉందట. ఒక్క వ్యక్తికి పద్నాలుగు వందల ఖర్చట. మరి ఈ పద్నాలుగు వందల ఖర్చు ఏడబాయి ఎవరు తినిరి? మరి ఇయ్యకపోయారు కదా ఎవరికి పద్నాలుగు వందల ఖర్చు ఇయ్యకపోయారు కదా, మరి ఎవరికి ఎడబాయి మరి పద్నాలుగు వందల ఖర్చు? ప్రపంచంలోనే టాపు. ప్రస్తుత లోక్సభ ఎన్నికలు ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఎన్నికలుగా నిలుస్తాయని ఎక్స్పర్టులు అంచనా ఎక్స్పర్ట్లు అంచనా వేస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వం, ఎన్నికల సంఘం, పార్టీలు, అభ్యర్థులు కలిపి దాదాపు ఒకటి పాయింట్ ముప్పై ఐదు లక్షల కోట్లు ఖర్చు చేయనున్నట్లు చెప్తున్నారు. ఇక పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో అరవై వేల కోట్లు ఖర్చు ఖర్చు అయినట్లు కూడా అంచనా వేయగా, ఈసారి అంతకు రెట్టింపుగా ఒకటి పాయింట్ ముప్పై ఐదు లక్షల కోట్లు వ్యయం కావచ్చని ఇక పేర్కొంటున్నారు. గత ముప్పై ఐదు ఏళ్లుగా ఎన్నికల ఖర్చును ట్రాక్ చేస్తున్నటువంటి సెంటర్ ఫర్ మీడియా ఇక స్టడీస్ సంస్థ చైర్మన్ ఎన్ భాస్కరరావు ఇక ఈ మేరకు ఇక పీటీఐ వార్తా సంస్థకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో పలు వివరాలు వెల్లడించారు. ఎన్నికల్లో పార్టీలు, అభ్యర్థులు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా పెట్టేటువంటి ఖర్చులన్నింటినీ కలిపి ఈ అంచనాలు వేసినట్లు ఆయన తెలిపారు. దేశంలోని ప్రధాన రాజకీయ పార్టీల్లో ఇక బీజేపీనే అత్యధికంగా పబ్లిసిటీ కోసం ఖర్చు చేస్తోందన్నారు. ఈసారి ఎన్నికల ఖర్చును తొలుత ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లుగా అంచనా వేశామని కూడా, కానీ ఇక ఎలక్టోరల్ బాండ్ల వివరాలు వెల్లడైనటువంటి తర్వాత పరిశీలించినటువంటి పరిస్థితులను బట్టి అంచనాలను ఇక ఒకటి పాయింట్ ముప్పై ఐదు లక్షల కోట్లకు పెంచామన్నారు. అయితే ఎన్నికల ప్రక్రియలోని ఇక ఎలక్టోరల్ బాండ్ల ద్వారా మాత్రమే కాకుండా అనేక మార్గాల్లో డబ్బు ప్రవహిస్తోందన్నారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు దేశంలోని ఆరు ప్రధాన పార్టీలకు ఇక పంతొమ్మిది వేల ఎనభై మూడు కోట్ల రహస్య వివరాలు వచ్చినట్లు కూడా ఇటీవల association for democratic democratic reforms reforms సంస్థ కూడా వెల్లడించ వెల్లడించిందన్నారు. ఇక ఈసీ ఖర్చు పది నుంచి పన్నె పదిహేను శాతమే.
ఈసీ ఖర్చు పది పది నుంచి పదిహేను శాతమే. ఎన్నికల ప్రచారంలో ర్యాలీలు, రవాణా, జన సమీ జన సమీకరణ, ఇక ఇన్ఫ్లుయెన్స్ ఇన్ ఫ్లూయర్ ఇన్ ఫ్లూయెన్సర్లకు ఇక చెల్లింపులు, లీడర్లకు ఇక ముడుపులు, ఇక టీవీల టీవీలు, పేపర్లలో ప్రకటనలు, ఇక గోడలపై రాతలు, పోస్టర్లు, ఫ్లెక్సీలు, ఇక డిజిటల్ ప్రచారం వంటి వాటికి పార్టీలు, అభ్యర్థులు ఈ ఎన్నికల్లో ఎక్కువగా ఖర్చు చేస్తున్నట్లు ఇక భాస్కరరావు తెలిపారు. మొత్తం ఎన్నికల ఖర్చులో ఎన్నికల సంఘం పెడుతున్నటువంటి ఖర్చు పది నుంచి పదిహేను శాతం మా పదిహేను పది నుంచి పదిహేను శాతం శాతం మాత్రమే ఉంటుందన్నారు. దేశంలో మొత్తము తొంభై ఆరు పాయింట్ ఆరు కోట్ల మంది ఓటర్లు ఉండగా మొత్తం ఖర్చును లెక్కిస్తే ఇక ఒక్కో ఓటరు పైన పద్నాలుగు వందల ఎక్స్ ఇక పెండించర్ ఎక్స్ పెండించర్ పెడుతు పెడుతున్నట్టుగా చెప్పారు. మొత్తం ఎన్నికల ఖర్చులో ముప్పై శాతం మీడియా క్యాంపెయిన్ మీడియా క్యాంపెయిన్కే అవుతున్నట్లు కూడా అంచనా వేశారం వేశామన్నారు. అయితే నలభై ఐదు రోజుల పాటు సుదీర్ఘంగా సాగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియలో ఇకపోతే కంటికి కనిపించకుండా తెర వెనుక జరుగుతున్న ఖర్చును లెక్కిస్తే ఇక అంచనాలు ఇంకా ఎన్నో రెట్లు పెరుగుతాయన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఖర్చులో నలభై ఐదు శాతం బీజేపీ ఒక్కటే ఖర్చు చేసిందని, ఈసారి అది ఇంకా పెరుగుతుందని కూడా చెప్తున్నటువంటి అంశం. అమెరికా కంటే కాస్టిల్ కాస్ట్లీ అమెరికా కంటే కూడా కాస్ట్లీ అయిపోయింది ఇవాళ దేశం. అమెరికా అధ్యక్ష ఎన్నికల కన్నా మన లోక్సభ ఎన్నికలే ఇక ఖరీదైనవిగా మారాయని భాస్కరరావు చెప్పారు. రెండు వేల ఇరవైలో జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పద్నాలుగు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లు ఖర్చు అయినట్టుగా ఓపెన్ సీక్రెట్స్ డాట్ ఇక ఆర్గ్ సంస్థ అంచనా వేసిందన్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభ ఎన్నికల ఖర్చు ఇక ఆ రికార్డును అధిగమించి ఒకటి పాయింట్ ముప్పై ఐదు లక్షల కోట్లకు చేరే అవకాశాలు ఉన్నందున ఇవి ప్రపంచంలోనే అతి ఖరీదైనటువంటి ఎన్నికలుగా నిలుస్తాయని కూడా అన్నారు. భారత రాజకీయాల్లో ఇండియాలజీ కంటే ఇక మనీ పవర్కే ధాన్య ప్రాధాన్యం ఇక పెరుగుతోందని కూడా తాజాగా తాను రాసిన X big game changer of elections పుస్తకంలో భాస్కర్ రావు పేర్కొన్నారు. రాజకీయ పార్టీలు కూడా కార్పొరేట్ సంస్థలుగా మారిపోయాయని, ఎన్నికల్లో ప్రముఖ సంస్థలు వ్యక్తులతో ఇక బ్రాండింగ్ పెంచాయని కూడా చేయించుకుంటున్నాయని కూడా తెలిపారు. ఇక ఫేస్బుక్, గూగుల్ వంటి కంపెనీలు కూడా పొలిటికల్ క్యాంపెయిన్లో కీలక పాత్ర పోషిస్తున్నాయని కూడా పేర్కొన్నారు. మొత్తానికి ఆ సోషల్ మీడియాలో వైరల్, సోషల్ మీడియాలో టాప్లో ఉందంట. సోషల్ మీడియాలో కూడా ముప్పై శాతం వాటికే ఖర్చు పెడుతున్నటువంటి ప్రధాన ఎన్నికల కాంపి క్యాంపెయిన్. ఇక మొత్తంగా విచ్చలవిడిగా డబ్బులు సంపాదించారు, డబ్బులను విచ్చలవిడిగా ఖర్చు పెడతారు. ఒక్కొక్కరు ఒక్కో రకంగా కోట్ల కోట్లు కోట్ల కోట్లు సంపాదించారు నాయన. ఏడ పెడతారు ఈ డబ్బులన్నీ? ఇప్పుడు మళ్ళీ పంపిస్తూనే ఉంటారు ప్రజలలోకి. ఒక్కొక్కడు ఒక్కొక్కడు మస్తుగా సంపాదించుండు, ఆ డబ్బంతా ఎడికి పోవాలి.